హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి పాకం పట్టే పని లేకుండా, తడి బియ్యం పిండి అవసరం లేకుండా సేమ్ అరిసెలు లాంటి రుచి వచ్చేలా ఈ బెల్లం అప్పాలను చేసుకుందాం. చేసుకోవడం కూడా చాలా సులువు, రుచి అరిసెలకి ఏమాత్రం తీసిపోదు, సేమ్ అరిసెల్లాగే ఉంటాయి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక జల్లెడ పెట్టుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని ఉండలవి లేకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇదే జల్లెడలో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఉండలవి లేకుండా ఇలా జల్లించుకుని ఈ రెండు పిండిలు కూడా బాగా కలుపుకోవాలి. లేదంటే ఒకవైపు ఒక పిండి, ఒకవైపు ఒక పిండి అలా ఉండిపోతుంది. బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా తురిమిన బెల్లాన్ని కొలుచుకొని తీసుకోవాలి. ఈ రెసిపీ మనకి కొలతలతో చేసుకుంటేనే చాలా బాగా కుదురుతుందండి. కొలతలు అనేవి కంపల్సరీ తీసుకోవాలి. ఇలా రెండు కప్పులు బెల్లాన్ని వేసుకుని రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. మీరు ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో బెల్లం అంతా కూడా కరిగిపోయే వరకు కరిగించుకోవాలి. ఈ బెల్లంలో రాళ్ళు, తుక్కు అది ఏమన్నా ఉంటే ఇలా కరిగిన తర్వాత బెల్లాన్ని ఒకసారి వడగట్టుకుని తీసుకోవాలి. ఈ విధంగా వడకట్టిన తర్వాత అదే గిన్నెలో మళ్ళీ పాకాన్ని, ఈ బెల్లం పాకాన్ని వేసుకుని, మనకి పాకం ఏం రానవసరం లేదండి. ఇది కొంచెం వేడైన తర్వాత ఇందులో యాలకుల పొడి ఒక మూడు స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకుని ఈ వాటర్లో బాగా కలిసిన తర్వాత మరుగుతూ ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండి, బియ్యం పిండిని ఒకసారిగా వేసుకుని ఉండలు లేకుండా స్టవ్ని చిన్న మంట మీద పెట్టుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి ఉండలు అవి కూడా కట్టవు, చక్క బాగా కలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని కిందకి దించుకుని ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. మూత పెట్టేస్తే పిండి అది అది బాగా ఉక్కి కొంచెం చల్లారిన తర్వాత చేసుకోవడానికి వీలైనంత వేడి ఉంటే సరిపోతుందండి. మరి వేడిగా ఉండని అవసరం లేదు. ఇప్పుడు చేతులకి నూనె రాసుకుని ఈ పిండి అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఒక ముద్దలాగా చేసుకోవాలి. అప్పుడు మెత్తగా అవుతుంది పిండి అంతా కూడా. మనం గరిటెతో కలిపినప్పుడు సరిగా కలగకపోయినా ఇప్పుడు ఇలా చేతితో బాగా కలుపుకుంటే అంతా కలిసిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకుని ఒక పాలిథిన్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకుని ఆ కవర్కి ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకుని అప్పుడు మనం తీసుకున్న ఉండను తీసి పెట్టి ఇలాగ అరిసెల్లాగా ఒత్తుకోవాలి. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. చిన్నవి చిన్న ఉండ తీసుకుంటే చిన్నవిగా వస్తాయి, పెద్ద ఉండ తీసుకుంటే పెద్దవిగా వస్తాయి. ఈ విధంగా అరిసెల్లాగా ఒత్తుకొని ఎక్కువ మందం అవసరం లేదండి. మనం సేమ్ అరిసెలు ఏ మందంలో అయితే నొక్కుకుంటామో ఆ మందం ఉంటే సరిపోతుంది. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ ఒక్కొక్క అరిసెల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా పైకి వచ్చిన తర్వాత గరిటెతో ఆయిల్ దీని మీద వేసామంటే బాగా పొంగుతూ వస్తాయండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చిన్న మంట మీదే వీటిని అటు ఇటు ఎర్రగా వేపుకోవాలండి. ఈ విధంగానే ఇంకొక పిండి ముద్దను కూడా తీసుకుని ఈ విధంగా సేమ్ అదే విధంగా ఎక్కువ మందం లేకుండా కొంచెం పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు చిన్నది చేసి చూపిస్తున్నాను. ముందుది పెద్దదిగా చేసుకున్నాం కదండి, ఇప్పుడు చిన్నగా చేసి వేస్తున్నాను. ఈ విధంగా చేసుకుని అన్నీ కూడా వేపుకోవాలి. ముందు వేసింది బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. మీరు ఆయిల్ నొక్కినా పర్వాలేదు, నొక్కకపోయినా పర్వాలేదండి. నేనైతే ఎక్స్ట్రా ఆయిల్ ఇలా నొక్కి తీసుకుంటున్నాను. మనకి ఆయిల్ అనేది అస్సలు ఉండదండి ఈ రెసిపీలో. ఇలా పైన ఆయిల్ వేసుకున్నా ఉన్నామంటే మంచిగా పొంగుతాయి.
ఈ విధంగానే ఒక్కొక్కటిగా వే అన్నీ చేసుకుని వేపుకోవాలి. మంచి రంగు వస్తాయండి. నువ్వులు కూడా వేసుకున్నాం కాబట్టి మంచి కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. సేమ్ అరిసెలు టేస్ట్ లాగే ఉంటుందండి. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకున్నా సరే పాకం పెట్టిన అవసరం లేకుండా, తడిపిండి బియ్యపిండి లేకుండా ఈ విధంగా తయారు చేసుకోండి బెల్లం అప్పాలని. సేమ్ అరిసెల టేస్ట్ లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. వంట రాని వారు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుందండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చకుండా మంచి మెత్తగా వస్తాయండి ఈ appalu, బెల్లం appalu. సేమ్ అరిసెల టేస్ట్ తోటి అరిసెలు రాని వారు ఎవరైనా తయారు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి. Thank you.